ఇదిగో లోతు అబ్రాహామును విడిచిపోయిన తరువాత దేవుడు మరలా అబ్రహామును ఆశీర్వదిస్తూ మరొకసారి ఆ వాగ్దానాన్ని అతనికి చేస్తున్నాడు. ఇదిగో ఈ నాలుగు వైపులు చూడు, ఇదంతా నీ సంతానానికి సదాకాలము ఇస్తాను, నీ సంతానాన్ని ఇసుక రేణువులాగా నేను విస్తరింపజేస్తాను, లెక్కింప శక్యము కాకుండా నేను చేస్తానని అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తూ మరొకసారి వాగ్దానం చేస్తాను. ఎప్పుడంట? లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత. అదేంటండి, అబ్రహామును లోతు విడిచిపోయిన తర్వాత ఎందుకు మాట్లాడారు? అబ్రహామును లోతు విడిచి వెళ్ళిపోవడం దేవుని చిత్తమేనా అంటే అవును, దేవుని చిత్తమే. ఎందుకో తెలుసా? అసలు అబ్రహామును దేవుడు పిలిచాడు కానీ లోతును దేవుడు పిలవలేదు కదా. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఇదిగో నీ దేశాన్ని, నీ బంధువుల్ని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టరమ్మంటే అబ్రహాము దేశాన్ని విడిచిపెట్టాడు, బాగానే ఉంది. బంధువులు విడిచిపెట్టాడు, బాగానే ఉంది. కానీ తండ్రి ఇంట్లో వారిని మాత్రం విడిచిపెట్టకుండా తండ్రి ఇంట్లో ఉన్న తన తండ్రి ఇంట్లో ఉన్న లోతు ఫ్యామిలీని వెంట పెట్టుకుని చేశాడు. అది అబ్రహాం పొరపాటే. అబ్రహాము లోతుని వెంట పెట్టుకుని రావడం దేవుని చిత్తం కాదు. అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, అబ్రహాము కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు తప్ప లోతుని దేవుడు పిలవల, లోతుని దేవుడు ఏర్పాటు చేసుకోవాలా. కానీ లోతుని అబ్రహాం ఏం చేస్తున్నాడు? వెంట పెట్టుకు తిప్పుతున్నాడు. మీరు పదమూడు అది మొదటి వచనం చదివితే అక్కడ ఏమని కనిపిస్తుంది? అబ్రహాము తన కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతుని వెంట పెట్టుకుని, ఎవరిని వెంట పెట్టుకుని అంట? లోతుని వెంట పెట్టుకుని తిప్పుతున్నాడు. మెసొపొతామియా నుండి కానానికి వచ్చినప్పుడు లోతుని వెంట పెట్టుకొచ్చాడు. కానాన్ నుంచి ఐగుప్తుకి వెళ్ళినప్పుడు కానాన్ అబ్రహాం లోతుని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఐగుప్తు నుంచి మరలా నెగెబుకు వచ్చినప్పుడు లోతుని వెంట పెట్టుకుని వచ్చాడు. నెగ నెగెబు నుండి బేతేలుకు వచ్చినప్పుడు మరలా ఎవరిని వెంట పెట్టుకొచ్చాడు? మళ్ళీ లోతుని వెంట. ఎక్కడికి వెళ్ళి ఎవరిని వెంట పెట్టుకు తిరుగుతున్నాడు అబ్రహాము? అసలు దేవుడు లోతుని వెంట పెట్టుకుని తిరగమన్నాడా? లోతుని వెంట పెట్టుకుని రమ్మన్నాడా? తండ్రి ఇంటిని విడవమంటే ఏంటి అర్థం? తండ్రి ఇంట్లో ఉన్న వారందరినీ అనగా లోతును కూడా విడిచిపెట్టరమ్మన్నాడు. కానీ అబ్రహాం ఏం చేశాడు? లోతుని వెంట పెట్టుకుని తిప్పాడు. అంటే ఇక్కడ మనం ఒక గమనించాలి, ఆత్మీయంగా ఒక ఆలోచన, ఒక విషయం ఆలోచన చేయాలి. ఏంటంటే దేవుడు ఎవరినైతే విడిచిపెట్టేసి రమ్మన్నాడో వారిని వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు. ఎవరు? అబ్రహాం. విడిచిపెట్టమైన వ్యక్తిని అబ్రహాం ఏం చేస్తున్నాడు? వెంట పెట్టుకు తిరుగుతున్నాడు. కనుక అప్పుడు ఎప్పుడైతే విడిచిపెట్టమన్న వ్యక్తిని ఏ క్షణమైతే నిజముగా విడిచిపెట్టి అతన్ని దూరం అయ్యాడో అప్పుడు దేవుడు మరొకసారి దేవుడు అబ్రహాంతో మాట్లాడు. అంటే ఈరోజు మన జీవితంలో కూడా ఆలోచన చేయాలి. మన జీవితంలో కూడా దేవుడు మనల్ని పిలిచాడు. ఏమని? ఇదిగో లోకాన్ని, పాపాన్ని, అపవిత్రత సమస్తాన్ని విడిచిపెట్టి రమ్మన్నాడు. మనం కూడా వచ్చాం. ఇదిగో విగ్రహారాధన విడిచిపెట్టేశానయ్యా, విగ్రహ సంబంధమైన కార్యక్రమాలు విడిచిపెట్టేశాను, చెడు వ్యభిచారం లేకపోతే మోసం, దొంగతనం, అపవిత్రత, ఇదిగో చెడు వ్యసనం అన్ని విడిచిపెట్టేశానని చాలా విడిచిపెట్టావు. కానీ ఏదో మొత్తానికి ఏదో లో అందరినీ విడిచిపెట్టి ఆ లోతు ఒక్కడిని వెంట పెట్టుకొచ్చినట్టుగా మనం అన్ని విడిచిపెట్టేసిన మొత్తానికి ఏదైనా ఒకటి వెంట పెట్టుకుని అది మనకు ఆశీర్వాదము కాదండి. అన్ని విడిచిపెట్టేసి ఉండొచ్చు. అదిగో అబద్ధాలను ఒకటి వెంట పెట్టుకుని తిరుగుతున్నావు అనుకోండి, ఆశీర్వాదం వస్తుందా? నువ్వు అన్ని విడిచిపెట్టేసావు, సినిమాలు వ్యర్థమైన కార్యక్రమాలను వెంట పెట్టుకుని తిరుగుతున్నావు, ఆశీర్వాదం వస్తుందా? నువ్వు అన్ని విడిచిపెట్టేసావు, నీ నోట బూతులు విడిచిపెట్టలా, దాన్ని వెంట పెట్టుకుని తిరుగుతున్నావు, ఆశీర్వాదం వస్తుందా? చూడండి, నువ్వు అన్ని విడిచిపెట్టేసావు, చెడు స్నేహాలు విడిచిపెట్టలా, ఆశీర్వాదం వస్తుందా? కానీ కొన్నిసార్లు మనం ఎలా ఉంటామంటే అన్ని విడిచిపెడతాం, కానీ మొత్తానికి ఏదో ఒకటో రెండో మొత్తానికి మనం వెంట పెట్టుకుని ఆ వాటిని మాత్రం ఆ వ్యసనాలు లేదా అలవాట్లు విడిచిపెట్టకుండా మనతోనే పెట్టుకు తిరుగుతూ ఉంటాం. ఇక్కడ అబ్రహాం చేసిన పని అదే. దేశాన్ని విడిచిపెట్టాడు, బంధువులు విడిచిపెట్టాడు, కానీ తండ్రి ఇంట్లో ఉన్న లోతును మాత్రం విడిచిపెట్టకుండా తన వెంటే తిప్పుకుంటున్నాడు. కానీ ఏ రోజైతే లోతును విడిచిపెట్టేశాడో ఆ రోజు మరలా దేవుడు ఆశీర్వదించారు. కనుక మన జీవితాల్లో కూడా ఒకవేళ ఈ రోజు ఇక్కడ కూర్చున్న మన మన జీవితాల్లో కూడా ఒకవేళ నువ్వు అన్ని విడిచిపెట్టావు, ఇంకా ఏదైనా విడిచిపెట్టకుండా ఉన్నావేమో, అన్ని విడిచిపెట్టావు, ఇంకా ఏదైనా ఒకటైనా ఏదైనా నీ జీవితంలో కలిగి ఉన్నావేమో, ఒకవేళ వ్యర్థమైన పరిస్థితులు కావచ్చు, వ్యర్థమైన అలవాట్లు కావచ్చు, వ్యర్థమైన జీవితం కావచ్చు, ఏదైనా నీలో పెట్టుకుని ఉన్నావేమో, నీతో ఇంకా వెంట పెట్టుకుని తిప్పుతున్నావేమో ఆలోచన చేసుకో. ఒకవేళ ఇంకా నువ్వు ఏదైనా నీ వెంట పెట్టుకుని తిప్పుతా ఉంటే అది నీకు మంచిది కాదు. కనుక ఈరోజు లోతు అనే ఈ లోకం మన జీవితాలు ఉంటే దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. లోతని ఈ శరీరాశ మన జీవితాలు ఉంటే విడిచిపెట్టేయాలి. లోతనే ఇదిగో లోక స్నేహం ఉంటే మనం ఏం చేయాలి? దాన్ని విడిచిపెట్టేయాలి. ఇదిగో మన జీవితంలో ఉన్న లోతును మనం ఏం చేయాలి? బయటికి పంపించాలి. మన జీవితంలో లోతుని ఏం చేయాలి? మనం కూడా బయటికి పంపించాలి.
మన జీవితంలో ఇంకా ఏదైనా మిగిలిపోయినదేమో, మిగిలిపోయిందేమో విడిచిపెట్టకుండా ఇంకా ఏమైనా మిగిలిందేమో దాన్ని కూడా పరిశీలన చేసుకున్న దాన్ని కూడా ఎప్పుడైతే విడిచిపెడతావో నువ్వు ఆశీర్వదించబడతావు. లోతును అబ్రహాం ఏం చేస్తున్నాడు? తన గుడారంలోనే పెట్టుకుంటున్నాడు, తన గుడారంలోనే పెట్టుకుంటున్నాడు. గుడారం అనగా శరీరానికి సూచన కదా. ఇంకా నీ శరీరంలో, ఇంకా నీ హృదయంలో ఇంకా లోతు అనే పాపం ఏదైనా నీలో ఉంటే దాన్ని ఏం చేయాలి? ఈరోజు విడిచిపెట్టేయాలి. నీ శరీరం అనే గుడారంలో కావచ్చు, నీ ఇంటిలో కావచ్చు, ఏ పాపం ఉండకూడదు, ఏ వ్యర్థమైంది ఉండకూడదు. ఒకవేళ నువ్వు ఇంకా ఏదైనా విడిచిపెట్టకుండా ఇంకా ఏదైనా నీ జీవితంలో ఇంకా మిగిలిపోయినదేమో దాన్ని కూడా పరిశీలన చేసుకుని నువ్వు విడిచిపెట్టిన రోజున అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాం.